ఒకనాడు తన సైన్యం అంతటితో కలిసి వశిష్ఠ మహర్షి ఉన్న ఆశ్రమం దగ్గరికి వెళ్ళాడు. ఆ వశిష్ఠ మహర్షి ఆశ్రమం చక్కటి పూతోతలతోటి, చెట్లతోటి, లతలతోటి, వాలఖిల్యులతోటి, వైఖానసులతోటి సొంపుగా ఉంది. అసలు విశ్వామిత్రుడు వెళ్ళింది ఎందుకంటే వశిష్ఠుడికి పూజించి నమస్కరిద్దామని వెళ్ళాడు, అంతే తప్ప పాప ఆయన మనసులో ఏ విధమైనటువంటి అధర్మమునందు అనురక్తి లేదు. అంత జాగ్రత్తగా వెళ్ళాడు, అంత జాగ్రత్తగా నమస్కారం చేశాడు, విశ్వామిత్రుడిని కూర్చోబెట్టాడు, గౌరవించాడు, నువ్వు రాజ్యానికి రాజు అన్నాడు, అర్ఘ్యపాద్యాలు ఇచ్చాడు, పళ్ళిచ్చాడు, మూలములు ఇచ్చాడు, అన్నీ తిన్నాడు, ఒకరితో ఒకరు చక్కగా సంభాషించుకున్నారు. అంతా అయిపోయింది, నేను బయలుదేరుతానన్నాడు విశ్వామిత్రుడు. అప్పటి వరకు బాగా గుర్తుపెట్టుకోండి, ధర్మమన్న గీత వెనక్కే ఉన్నాడు విశ్వామిత్రుడు. తన ధర్మం తాను చెయ్యాలి కదా వశిష్ఠుడు. ఆయన గృహస్థు, ఇంటికి వచ్చాడు, మంత్రులతో వచ్చాడు, సామంతులతో వచ్చాడు, సైన్యంతో వచ్చాడు, మధ్యాహ్నం వేళ అయిపోతోంది, తాను తినేసి కూర్చుంటాడా? వచ్చిన వాడికి పెట్టద్దు మరి ఆ సమయంలో. కాబట్టి ఆతిథ్యం తీసుకుని వెళ్ళండి, నా ధర్మం నాకు ఉంటుందిగా గృహస్థుని, నేను పెట్టింది ఏది ఉంటే అదే తిని వెళ్ళండి అన్నాడు. అంటే విశ్వామిత్రుడు అన్నాడు, ఇచ్చారుగా, తేనె పెట్టారుగా, పళ్ళిచ్చారుగా, మూలములు పెట్టారుగా, చాలు, ఏం అక్కర్లేదు, శ్రమ తీసుకోకండి అన్నాడు. గీత దాటలేదు. వశిష్ఠుడు అన్నాడు, నా ధర్మం పాడవకూడదుగా, మధ్యాహ్న కాలం అవుతోంది భోజన వేళ, నేను ఏది పెడితే అది తినండి, మీరే కాదు మీ సైన్యము, మీ పరివారము, మీతో వచ్చినటువంటి విద్వాంసులు, అలాగే మంత్రులు, దండనాథులు, సైన్యాధిపతులు అందరికీ పెడతానన్నాడు. సరే పెట్టండి అన్నాడు. ఆశ్రమం కదా, వశిష్ఠుడు ఏం పెడతాడు? ఏదో కాస్త వెదురు బియ్యం అన్నం పెట్టచ్చు, కాస్త పెరుగు ఇవ్వచ్చు, కాస్త ఇంకొంచెం తేనె ఇవ్వచ్చు, అందరికీ తలకో రెండు పళ్ళు ఇవ్వచ్చు, పోన్లే పెద్ద ఆయన, ఆయన సంతోషించేటట్టుగా ప్రవర్తించి వెళ్ళిపోదాం. ఇప్పుడు కూడా గీత కట్టే ఉన్నాడు. కానీ ఊహించని విషయం ఒకటి జరిగింది. ఆయన శబళని పిలిచాడు, కామధేనువు ఆయన ఆశ్రమంలో ఉంది వశిష్ఠుడి దగ్గర. పిలిచి ఆయన అన్నాడు, వీళ్ళందరికీ భోజనం పెట్టవలసిన సమయం ఆసన్నమైంది, వీళ్ళెవరికి ఏది ఇష్టమో అది సృజించన్నాడు. పప్పు కూర వండమనలేదు, ఎవరికి మనసులో ఏది ఇష్టమో దాన్ని సృజించు అన్నాడు. నానా స్వాదు రసానాంచ భాజనాని సుపూర్ణాని అని ఎన్ని పదార్థాలు నానా స్వాదురసానాంచాషాఢభానాం తథైవ చ భాజనాని సుపూర్ణాని గౌడాని చ సహస్రశః. బెల్లంతో చేసిన పదార్థాలు, కూరలు, పచ్చళ్ళు. నాకేదో వంకాయ కూర ఇష్టమైతే నా విస్తట్లోకి వంకాయ కూర వచ్చింది. నా పక్కన కూర్చున్న వాళ్ళకి బీరకాయ కూర ఇష్టమైతే బీరకాయ కూర వచ్చింది. ఆ పక్కన ఉన్న వాడికి పాయసం ఇష్టమైతే పాయసం వచ్చింది. ఈ పక్కన ఉన్న వాడికి అప్పాలు ఇష్టమైతే అప్పాలు వచ్చాయి. ఎవరికి మనసులో ఏది తినాలని ఉంటుందో అవి వచ్చాయి. అందులో తినే ఉన్నాయి, కొరికే ఉన్నాయి, నాకే ఉన్నాయి, జుర్రుకునే ఉన్నాయి, తాగే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అందరూ తిన్నారు. ఆశ్చర్యపోయాడు విశ్వామిత్రుడు. అరే రే, ఏతేనో ఇస్తాడు, రెండు పళ్ళు ఇస్తాడు అనుకున్నాను, ఈ కామధేను ఉందిరా ఈయన దగ్గర, దాన్ని పిలిచి పెట్టమనగానే ఏం పెట్టేసింది అని ఆయన దగ్గరికి వెళ్ళన్నాడు. ఇప్పుడు గీత దాటడం మొదలెట్టాడు. కాలు ఎత్తాడు. ఎత్తి ఒక వాదన తీసుకొచ్చాడు. ముందు దబాయించడంలో ఉంటుంది అధర్మానికి కాలెత్తడం. ఆయన అన్నాడు, ఇది రత్నంతో సమానం కదా, ఇంత గొప్ప వస్తువు ఎవరి దగ్గర ఉండాలి? రత్నం హి భగవన్నేత రత్నహారీ చ పార్థివ తస్మాన్నే శబలాం దేహి మమైషా ధర్మతో ద్విజ. అసలు ఈ కామధేనువు నీ దగ్గర ఉండకూడదుగా వశిష్ట. లోకంలో అత్యుత్తమమైనది రత్నము. రత్నం ఎవరి దగ్గర ఉంటుంది? రత్నహారీచ పార్థివ, రాజుల దగ్గర ఉంటాయి రత్నాలు. లోకంలో అపూర్వమైన వస్తువు ఎక్కడున్నా రత్నంతో సమానం. ఇంత అపూర్వమైన కామధేనువు రత్నంతో సమానం కాబట్టి ఎవరి దగ్గర ఉండాలి? నా దగ్గర ఉండాలి. నా దగ్గర ఉండవలసింది నీ దగ్గర ఉంటే అధర్మం కదా. అది నా దగ్గర కదా ఉండాలి ధర్మం. అందుకని నాకు ఇచ్చేసేయి, పట్టుకెళ్ళిపోతానన్నాడు. ఆయన అన్నాడు, ఇది ఎక్కడి ప్రారంధం, అన్నం పెట్టినందుకు ఇది పట్టుకెళ్ళిపోతానంటాడు ఏమిటని ధర్మం చెప్పాడు. అది అలా నువ్వు పట్టుకెళ్ళిపోవడానికి వీల్లేదయా. ఎందుకు పట్టుకెళ్ళిపోకూడదో తెలుసా? స్వాహాకార వషట్కారం, నేను చేసేటటువంటి హోమము, నేను చేసేటటువంటి యజ్ఞము అన్నీ కూడా దీని మీద ఆధారపడ్డాయి. నా ప్రాణయాత్ర అన్నీ దీని మీద ఉన్నాయి. దీని నుంచి వచ్చినటువంటి పాల వలన ఈ కార్యక్రమాలన్నీ నడుస్తాయి. అటువంటప్పుడు నువ్వు ఎలా తీసుకెళ్ళిపోతావు దీన్ని? తప్పు, కామధేనువుని ఆశించవద్దు అన్నాడు. ఆయన ఏదో బేరం పెట్టాడు. అలా కాదులేండి, 11,000 ఆవులు ఇస్తాను, 14,000 మదపుటేనుగుల్ని బంగారపు నడుముతాళ్లు కలిగినవి, మెళ్ళో గొలుసులు కలిగినవి ఇస్తాను, సరిపోదా? కోటి ఆవులు ఇస్తాను, సరిపోదా? మీరు కోరినన్ని రత్నాలు, వజ్రాలు, బంగారం, వెండి ఇస్తాను, నాకు మాత్రం కామధేను ఇచ్చేయండి అన్నాడు. అవి కామధేను ఇవ్వదేమిటి అడిగితే? అందుకని వశిష్ఠుడు అన్నాడు, నేను ఇవ్వడం కుదరదు. ఎందుకో తెలుసా? స్వాహాకార వషట్కారౌ విద్యాంశ్చ వివిధాస్తథా ఆయత్ర మత్ర రాజర్షే తన్నమే సర్వమే తన్న సంశయ. నీకేం సంశయం అక్కర్లేదు. నేను చేసేటటువంటి యజ్ఞము, నేను చేసేటటువంటి వేద విద్య బోధ, నా ప్రాణయాత్ర, ఇవన్నీ కూడా ఈ హోమధేనువు మీద ఆధారపడున్నాయి. కాబట్టి నేను ఈ ఆవుని ఇవ్వకూడదు, ఇవ్వనన్నాడు.
ఇక అడగడం అనవసరం అనుకున్నాడు. గీత దాటేశాడు. నువ్వివ్వకపోతే నాది నేను పట్టుకుపోతున్నాను, నీది నేను పట్టుకుపోతున్నానా? రత్నం రాజు దగ్గర ఉండాలి, నేను తోలుకుపోతానని సైన్యాన్ని పిలిచి ఆవును తోలుకొచ్చేయండి అన్నాడు. అయిపోయిందా? ఆవును తోలుకెళ్ళిపోతున్నాడు. అది చాలా బాధపడింది కామధేనువు. ఇదేమిటి, నేను వశిష్ఠుడి దగ్గర ఉంటాను, కోరి కోరి వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళాను, బలవంతంగా పట్టుకుపోతున్నాడు విశ్వామిత్రుడు, కాబట్టి అసలు వశిష్ఠుడు నన్ను వదిలేశాడా, నేను కనుక్కోవాలి అని వెనక్కి వెళ్ళింది. నన్ను ఎందుకు వదిలేశావు, నేనేం తప్పు చేశానంది. ఆయన అన్నాడు, నేను వదిలేయలేదు, వాడు బలవంతుడు, నిన్ను పట్టుకుపోతున్నాడు రాజు, నేను నిన్ను రక్షించడం ఏమిటి, నిన్ను నువ్వు రక్షించుకోలేవా, నీ సంకల్పంతో సైన్యాన్ని సృష్టించన్నాడు. తస్య హుంబారవాజ్జాతా కాంభోజా రవిసన్నిభాః ఊధసత్వర సంజాతాః పప్లవా శస్త్రపాణయః. అదొకసారి గట్టిగా అంబా నరిచింది. అంతే, పొదుగులోంచి పప్లవులు, శకులు, యవనులు, కాంభోజులు వీళ్ళందరూ కోట్ల మంది పుట్టేశారు. పుట్టేసి విశ్వామిత్రుడి సైన్యాన్ని, కొడుకుల్ని అందరినీ చంపేశారు. ఇప్పుడేమైంది? కామము తీరలేదు, క్రోధం వచ్చి అమ్మమ్మమ్మ, నేను కామధేనువుని పట్టుకెళ్ళలేదు సరిగదా, ఆ కామధేనువు సృష్టించిన సైన్యం నా సైన్యాన్ని చంపేసింది, భ్రష్టుణ్ణి చేసేసింది, ఎలాగైనా నేను వశిష్ఠుణ్ణి చంపి అవతల పారేయాల్సిందే అన్నాడు. కోరిక పక్కన క్రోధం వచ్చిందా? ఇప్పుడు ఎలా? తన దగ్గర ఉన్న విద్య సరిపోవట్లేదు. ఉత్తర దిక్కుకు వెళ్ళి హిమాలయ పర్వతాల మీద కూర్చుని చతుర్ముఖ సాక్షాత్ పరమశివుడి గురించి తపస్సు చేశాడు. శంకరుడు ప్రత్యక్షం ఏం కావాలన్నాడు. నువ్వెప్పుడో నాకు ఒక్కొక్కటి కుడి చెవిలో ఉపదేశం చేస్తానంటే కుదరదు. యది తుష్టో మహాదేవాధనుర్వేదో మమానగా సాంగోపాంగో పరిషద సరహస్య ప్రదీయతాం. నాకు సాంగోపాంగంగా మొత్తం ధనుర్వేదం అంతా వచ్చేయాలంతే, నువ్వు ఏదో చెప్తానంటే కుదరదు, వచ్చేసింది అను వచ్చేయాలి. రాక్షసులు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, దేవదానవులు ఎవరి దగ్గర ఎన్ని అస్త్రాలు ఉన్నాయో అన్ని నాకు రావాలి, తథాస్తు అని అన్నాడు. తథాస్తు అని వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్తా విశ్వామిత్రుడి పనిని వచ్చాడు. అసలు ఇంక ఏమీ మాట్లాడడాలు లేవు, వదిలిపెట్టడం మొదలెట్టాడు. అస్త్రాలు వచ్చి పడిపోతున్నాయి. ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ పారిపోయారు ప్రాణరక్షణ కోసం. చెట్లు గిట్లు అన్నీ పడిపోయాయి. వశిష్ఠుడు చూశాడు, ఈ విశ్వామిత్రుడి క్రోధం పరమశివుడి గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకున్నాడు. నిజంగా ఏమైనా కోరచ్చు, కానీ లోపల ప్రతీకార ధోరణి, ఆ క్రోధం ఉందే అది మనిషిని ఎంత దూరమైనా తీసుకెడుతుంది. ధన్యాస్తే పురుషశ్రేష్ఠా ఏ బుద్ధ్యా కోపముద్ధితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్ని వివాంభస. క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచా నరం సాధు నధిక్షిపేత్. యస్య ఫలితం క్రోయం క్షమయైవ నిరస్యతి యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే అంటారు సుందరకాండలో hanuman. పాము తన కుబుసాన్ని తాను విడిచిపెట్టినట్టు తన కోపాన్ని తాను విడిచిపెట్టగలిగిన వాడు ధన్యుడు. కోపం పైకొస్తున్నప్పుడు దాన్ని ఓర్పన్న నీళ్లు పోసి ఆర్పాలి. అలా ఆర్పకపోతే కోపమునకు వశపడిపోయి నోటి మాట అదుపు తప్పిపోతుంది. ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఎవరిని అవమానిస్తున్నాడో తెలియడు, చిట్ట చివరికి పెద్దల్ని చంపేస్తాడు కూడా. క్రుద్ధ పాపం నకుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురువునపి. కాబట్టి ఆ కోపంలో ఒళ్ళు తెలియలేదు, అస్త్రములన్నీ ప్రయోగించేశాడు. వశిష్ఠుడిని చంపేస్తానని. వెంటనే వశిష్ఠుడు లేచి ఈ పాటి దానికి నేను ప్రయోగించాలా అని తన బ్రహ్మదండాన్ని ఎత్తి పట్టుకున్నాడు. బ్రహ్మాస్త్రంతో సహా అస్త్రాలన్నింటినీ వశిష్ఠుడి బ్రహ్మదండం పుచ్చేసుకుంది. ఎక్కడా లేని కోపం వచ్చింది విశ్వామిత్రుడికి. దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం ఏకేన బ్రహ్మదండేన సర్వాస్త్రాన్ని హతానివి అన్నాడు. ఇంత తపస్సు చేసి తెచ్చే అస్త్రాలు బ్రహ్మదండం మింగేసింది. ఆయనలా నేను బ్రహ్మర్షినవ్వాలి, అప్పుడే ఆయన మీద పగ తీర్చుకోవాలనుకున్నాడు. కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ వెళ్ళి తపస్సు చేస్తాను. ఉత్తర దిక్కు కలిసి రాలేదు, హిమవత్ పర్వతం మీద తపస్సు చేస్తే అలా అయిపోయింది. దక్షిణ దిక్కుకు వెళ్ళిపోతానని అట్నుంచి ఇటు వెళ్ళిపోయాడు. ఏ దిక్కుకు వెళ్ళిపోతే ఏం లోపల ఈ రెండు వదలనప్పుడు. అందుకని మళ్ళీ కోరికతో అటు వెళ్ళాడు. అక్కడ కూర్చుని తపస్సు మొదలెట్టాడు. ఈలోగా ఏదో త్రిశంకు వచ్చాడు. ఆయనేమో గురువుగారు వద్దన్న రీతిలో సశరీరంగా నేను స్వర్గానికి వెళ్ళాలన్నాడు. వశిష్ఠుడు కుదరదన్నాడు, వశిష్ఠపుత్రులు కుదరదన్నారు. వాళ్ళు వద్దన్నది తను చెయ్యాలి, అది కోపం. వాళ్ళు కుదరదన్నారు కదా, తను చెయ్యాలి, అందుకని నేను నీతో యజ్ఞం చేయిస్తానన్నాడు. ఈ మాట విన్నప్పుడు వశిష్ఠపుత్రులు ఏమంటారో కనుక్కురండి అన్నాడు. అలా ఎలా చేయిస్తారన్నారు వాళ్ళు. అలా అంటారా అని కోప్పడి తపస్సు చేసింది ఉందిగా, అది అడ్డు పెట్టి వాళ్ళని శపించాడు. ఏమని? శిమాంసనీతారాముష్టికా నామనిఘృణా వికృతాశ్చ విరూపాశ్చ లోకాననుచరంతి మాం అన్నాడు. వాళ్ళు వికృతమైన రూపాలు పొంది కుక్క మాంసం తినేవాళ్ళుగా 700 జన్మలు పుట్టాలన్నాడు. పోయింది తపస్సు కొంత. కోపం వచ్చింది, వశిష్ఠపుత్రుల్ని శపించాడు. నిన్ను నేను పంపిస్తాను రా అన్నాడు. యజ్ఞం మొదలెట్టాడు. మొదలుపెట్టి ఆయన్ని పైకి పంపిద్దామని ప్రయత్నించాడు. దేవేంద్రుడు చూశాడు. త్రిశంకో గచ్చ భూయస్త్వం నాపి స్వర్గ కృతాలయ గురుశాపహతో మూఢాపత భూమి భవాక్షిరాహ. గురువుగారి శాపాన్ని పొందిన వాడు స్వర్గానికి ఎలా వస్తావు, కిందకు బొమ్మని కిందకు దోహించాడు. నేను పంపిస్తే నువ్వు కిందకి దోహేస్తావా, నేను కొత్త స్వర్గాన్ని సృష్టిస్తాను నా తపశ్శక్తితో అన్నాడు. ఇప్పుడు ఏమైంది? కోరిక కోపం, కోరిక కోపం, కోరిక కోపం. అందుకని చెప్పి ఋషి మధ్యేశ తేజస్వి ప్రజాపతి రివాపర సృజన్ దక్షిణ మార్గస్థాన్ సప్తర్షీన పరాన్ పురాన్. సప్తర్షులతో కలిపి వేరొక స్వర్గలోకాన్ని సృష్టించి ఇంకొక ఇంద్రుణ్ణి సృష్టించడానికి సిద్ధపడుతున్నాడు. అందరూ పరిగెత్తుకొచ్చి ఇదేమి అఘాయిత్యమయ్యా, కొత్త స్వర్గం ఏమిటి, కొత్త దేవతలు ఏమిటి, కొత్త నక్షత్రాలు ఏమిటి, పోనీలే నువ్వు సృష్టించినటువంటి స్వర్గము పాడవకుండా ఉంటుంది, జ్యోతిష్చక్రమనకు బయట ఉంటుంది, త్రిశంకువు తలకిందులుగా అందులో ఉంటాడన్నాడు. అప్పటికి శాంతించాడు, చేసిన తపస్సు పోయింది. ఇప్పుడు దక్షిణ దిక్కు వచ్చి రాలేదు, చేసిన తపస్సు పోయింది అన్నాడు. మళ్ళీ పశ్చిమ దిక్కుకు వెళ్ళాడు. వెళ్ళి అక్కడ మొదలుపెట్టాడు పుష్కర క్షేత్రంలో. తీరా మొదలుపెట్టిన తర్వాత ఏదో శునశ్శేపుడు అని ఒక ఆయన్ని రక్షించవలసి వచ్చింది. తన కొడుకుల్ని పిలిచి ఈ పిల్లవాడికి బదులు మీరు వెళ్ళండి యజ్ఞ పశువుగా అన్నాడు. వాళ్ళన్నారు కథమాత్మ సుతాన్ హిత్వా త్రయి సైన్య సుతం విభో శమాంస భోజనా సర్వే. లోకంలో ఎక్కడైనా ఇలా ఉంటుందా? నీ కొడుకుల్ని నువ్వు చంపేసుకుని ఇతరుల కొడుకుల్ని రక్షిస్తానంటావేమిటి? కాబట్టి కథమాత్మ సుతాన్ హిత్వా త్రయి సైన్య సుతం విభో, నీ కొడుకుల్ని చంపుకుని ఇతరుల్ని రక్షిస్తానంటావు, మేము వెళ్ళమన్నారు. వెళ్ళనన్నావు కాబట్టి మీరు శమాంసనీతాహార వాసిష్ఠా వివజాతిషు, వశిష్ఠుడు కొడుకులు ఎలా అయిపోయారో అలాగే మీరు కూడా కుక్క మాంసం తింటూ వికృతమైన రూపాలతో తిరగండి అన్నాడు. తన కొడుకుల్ని తాను శపించుకోవడంలో కోపంలో మళ్ళీ పోయింది తపస్సు. మళ్ళీ తపస్సు పోయింది. మళ్ళీ ఆ శునశ్శేపుణ్ణి పిలిచాడు, ఒరే అబ్బాయి, నీకు నేను కొన్ని విషయాలు చెప్తాను, నువ్వు బతుకుతావులే, బెంగ పెట్టుకోకని. పవిత్ర పాసైరాసక్తో రక్తమాల్యానులేపన వైష్ణవం యూపమాస్తాయ వాగ్భిరగ్ని ఉదాహర, నీకు కొన్ని మంత్రాలు చెప్తాను, యజ్ఞం జరుగుతున్నప్పుడు ఇవి చెప్పు, నిన్ను అగ్ని విష్ణువు కాపాడతారన్నాడు. మంత్రాలు చెప్పాడు. ఆ శునశ్శేపుడు రక్షింపబడ్డాడు. కానీ తపస్సు అంతా పోయింది. మళ్ళీ తపస్సు మొదలుపెట్టి 1000 సంవత్సరాలు చేశాడు. ఇంత చేసి తపస్సు చేసి రాజర్షి అయ్యే సమయానికి మేనకొచ్చింది. ఆ మేనకని చూసి మోహించాడు. మళ్ళీ కామానికి వశపడ్డాడు. 10 సంవత్సరాలు అయిపోయింది. ఆవిడితో కాపరం చేశాడు, కూతుర్ని పొందాడు. అంతా అయిపోయిన తర్వాత ఓ రోజు గుర్తొచ్చింది, మహర్షి శబ్దముతులం స్వార్జి, కాదు కాదు, ఇదంతా కూడా చేసింది దేవతలే. బుద్ధిర్మునే సముత్పన్న సామర్ష రఘునందన సర్వం సురాణాం కర్మై తత్తపోహరణం మహత్. నా తపస్సు నాశనం చేసేయడానికి మేనకని పంపించారు. కామానికి వశపడిపోయి 10 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు గుర్తొచ్చింది, ఎందుకు వచ్చాను? వశిష్ఠుడి మీద కోపం తీర్చుకోవడానికి బ్రహ్మర్షిని అవడానికి కదా వచ్చాను, ఇదేమిటి మేనకతో కాపం మొదలెట్టానని కోపంగా చూశాడు. ఆవిడ, బాబోయ్ నా తప్పేం లేదంది. సరే నిన్ను వదిలిపెట్టేస్తున్నానులే అన్నాడు. మళ్ళీ తపస్సు మొదలుపెట్టి పశ్చిమది అచ్చి రాలేదు నాకన్నాడు. మళ్ళీ ఉత్తరానికి వెళ్ళాడు. వెళ్ళి మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు. మళ్ళీ గొప్ప తపస్సు చేశాడు. చేసిన తర్వాత మహర్షి అయ్యాడు. ఇంద్రియ నిగ్రహం వచ్చిందా నాకు అని అడిగాడు బ్రహ్మగారిని. మహర్షి శబ్దమతలం స్వార్జితై కర్మభైశుభై, నువ్వు మహర్షివయ్యావు కానీ నీకు ఇంకా ఇంద్రియ నిగ్రహం మాత్రం రాలేదన్నాడు. ఇంద్రియ నిగ్రహం రాకపోతే ఇంకెందుకు, మళ్ళీ కామము క్రోధము నన్ను పట్టుకుంటే మళ్ళీ పోతుంది తపస్సు. అందుకని నేను అసలు ఎవరితో మాట్లాడను, ముక్కు మూసుకుని కుంభకంలో ఉండిపోయి ఊపిరి కూడా తీయకుండా తపస్సు చేస్తానని మళ్ళీ సాధన మొదలెట్టాడు. మళ్ళీ తపస్సు మొదలెట్టాడు. ఈలోగా దేవేంద్రుడు భయపడి రంభని పంపించాడు. రంభంది ఆయన కోపగిస్తాడు, బాబోయ్ ఈసారి కామక్రోధములకు లొంగకూడదని భీష్మించాడు, నేను వెళ్ళనంది. నువ్వేం బెంగ పెట్టుకోకు, మన్మధుడు వస్తాడు, నేను వస్తాను, కోయిల రూపంలో వస్తాం, వసంత ఋతువు వస్తుంది, మేనక్కి పడిపోయాడు కదా అలాగే పడిపోతాడు పదన్నాడు. రంభొచ్చింది. కోయిల కూతలు వినపడ్డాయి, వసంత ఋతువు కనపడింది. కళ్ళు తెరిచి ప్రసన్న హృదయంతో రంభవంక చూశాడు. చూడగానే గుర్తొచ్చింది, ఇది బహుశా ఇంద్రుడి పని అయి ఉంటుందని. అమ్మ రంభా, నన్ను పాడు చేయడానికి వచ్చావా అని కోపం వచ్చేసింది.
యన్మాం లోభయసే రంభే కామక్రోధ జయైషిణం దశవర్ష సహస్రాణి శైలీస్థాస్యతి దుర్భగే అన్నాడు. 10,000 సంవత్సరములు శిలవైపోయి పడిపో, నన్ను పాడు చేసేద్దామని వచ్చావా అన్నాడు. అరే మళ్ళీ కోపానికి లోనైపోయాను, మళ్ళీ శాపం ఇచ్చేసాను, మళ్ళీ పోయింది తపస్సు అనుకున్నాడు. అనుకుని ఆ రంభవంక చూశాడు, జాలిపడ్డాడు. పాపం ఆవిడేం చేస్తుంది, ఇంద్రుడు పంపిస్తే వస్తుంది అనుకుని, బ్రాహ్మణాస్సు మహాతేజాః తపోబల సమన్విత ఉద్ధరిష్యతి రంభేత్వాం, నిన్ను ఒకానొకప్పుడు గొప్ప తపోబల సమన్వితుడు వచ్చి ఉద్ధరిస్తాళ్లే, బెంగపెట్టుకోకన్నాడు. ఆవిడికి శాప విమోచనానికి అవకాశం ఇచ్చాడు. మళ్ళీ గొప్ప తపస్సు మొదలెట్టాడు. 10,000 సంవత్సరములు చేశాడు. ఆ తర్వాత బహిర్ముఖుడై అన్నం తిందామని సిద్ధాన్నం నోట్లో పెట్టుకుంటున్నాడు. ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆకలిగా ఉన్నాను అన్నం పెట్టన్నాడు. ఆకలి ఉన్న చోట వెంటనే కోపం వస్తుంది. 10,000 సంవత్సరాలకు అన్నం తింటుంటే నువ్వు వచ్చావా ఇప్పుడు అని కోపగించి శపిస్తాడనుకున్నాడు. శపించలేదు, అన్నం పెట్టేశాడు. పెట్టేసి మళ్ళీ తపస్సులోకి వెళ్ళిపోయాడు. ఆ తపోధూమం లోకాన్ని ఆవరించి బ్రహ్మగారు పరిగెత్తుకొచ్చారు. బ్రహ్మర్షే స్వాగతం తేస్తు తపసాస్మసు తోషిత బ్రహ్మణ్యం యదిమే ప్రాప్తం తపసగ్రైన ప్రాప్తత, నీకు ఆ తపస్సు వలన ఈ బ్రహ్మత్వం సిద్ధించింది, నువ్వు బ్రహ్మర్షివయ్యావు, ఎంత గొప్ప తపస్సు చేశావయ్యా విశ్వామిత్ర అని బ్రహ్మర్షే స్వాగతం తేస్తూ నీకు స్వాగతం పలుకుతున్నాను బ్రహ్మర్షి అన్నాడు. అప్పుడు సంతోషపడ్డాడు. లేచి అన్నాడు, నాకు దీని వలన, ఈ బ్రహ్మర్షిత్వము వలన ఓంకారశ్చ వషట్కారో వేదాశ్చ వరయంతు మాం దీర్ఘమాయుస్తథైవచ, నాకు బ్రహ్మణ్యం యది మే ప్రాప్తం, నిజంగా నేను బ్రహ్మర్షినైతే దాని వలన దీర్ఘాయుర్దాయము లభించాలి, దానితో పాటు వేదములన్నీ కూడా భాషించాలి, నేను యజ్ఞయాగాదులు చేయించడానికి అర్హతను పొందాలి. అటువంటి బ్రహ్మర్షిని నేనైంది నిజమైతే వశిష్ఠుడు వచ్చి నన్ను బ్రహ్మర్షి అని పిలవాలి అన్నాడు. వశిష్ఠుడు బ్రహ్మర్షి. వశిష్ఠుడు బయలుదేరి వచ్చాడు. నిజంగా ఇప్పుడు వశిష్ఠుణ్ణి చూసి ఇంత తపస్సున్నవాడు, ఇంత శక్తి ఉన్నవాడు కోపగించుకోలేదు. ఆ స్థానానికి వెళ్ళిపోయిన తర్వాత పరస్పరం గౌరవించుకుని ఒకరినొకరు కౌగిలించుకొని పూజించుకున్నారు. ఆ స్థాయికి వెళ్ళాక కామక్రోధములను గెలిచి ఓర్పు పట్టాడు. అందుకే dasarathudu రాముణ్ణి పంపించనంటే ఆశీర్వచనం చేశాడు. మాట తప్పినవాడా దీర్ఘకాలం జీవించన్నాడు, అంతేకాని కోపగించరా. అంటే సాధనలో ధర్మాన్ని పట్టుకోవాలంటే కాలెత్తి గీత దాటడం తేలికే, దాటాక ఇటువైపుకి రావడానికి అన్నాళ్ళు పట్టింది విశ్వామిత్రుడికి. అందుకే తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త, ధర్మానుష్ఠానమునందు ఓర్పు ప్రధానము సుమా. ఆ సహనమును వదిలిపెట్టేశావా, అయిందానికి కాందానికి కోప్పడిపోవడం, అయిందానికి కాందానికి ఎవరి మీదో కక్ష సాధిద్దామనుకోవడం, ప్రతి చిన్నదానికి మనసులో తీవ్రంగా కోరికని పెంచేసుకోవడం, కోరిక తీరలేదని ఆగ్రహం పొందడం, నువ్వు ధర్మాన్ని పట్టుకోలేవు. ధర్మాన్ని పట్టుకోవడానికి సహనం అవసరము సుమా. దానికి లోకంలో ఒకటే చెప్తారు, ఎప్పుడైనా కోపం రాకుండా ఉండాలి అంటే ఒకటే మనసులో భావన చేయడం నేర్చుకో. నేను ఎందుకు అవతల వాళ్ళ మీద కోప్పడాలి? అవతల వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మంచిది. నువ్వు ఎప్పుడు చేయలేదా? నువ్వెప్పుడూ తప్పు చేయకపోతే అవతల వాళ్ళ మీద కోప్పడు. నేను తప్పు చేయకుండా ఎలా ఉన్నాను? ఎప్పుడో అప్పుడు ఏదో తప్పు చేసి ఉంటాను కదా, మరి ఎందుకు అవతల వాళ్ళ మీద కోపగించడం? పైగా కోపంతో చేసింది శాశ్వత పరిష్కారం కాదు, ప్రేమతో చేసింది శాశ్వత పరిష్కారం. కానీ కోపం నటించాలి. ఎందుకు? వ్యవస్థని చక్కదిద్దడానికి. అంతవరకు దాటి కోపమునకు వశుడు కాకూడదు. ఈ కోపము యొక్క హద్దులు తెలుసుకొని, కామము యొక్క హద్దులు తెలుసుకుని జీవించడం నేర్చుకో. నువ్వు అనుగ్రహింపబడతావు, ధర్మాన్ని పట్టుకోగలుగుతావు. లోకములన్నీ గెలిచినాడవు, ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు భీషణ శత్రులార్వుర ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నేర్పున చూడుము దానవేశ్వర అంటాడు ప్రహ్లాదుడు. కాబట్టి శ్రీరామాయణం ఆ ధర్మము యొక్క కోణములను చూపిస్తుంది. మీరు ఏ మాట తీసుకుని ఏ కళ్ళజోడు పెట్టుకున్నా పువ్వులు తీసి రంగురంగుల పూలు మాల కట్టినట్టుగా ramayanam ఆయా కాండల్లో ఆ సన్నివేశాలు తీసి ఒక పుష్పమాల కట్టి మెళ్ళో వేసుకుంటే ధర్మమును సాధన చెయ్యడానికి, అనుష్ఠించడానికి ఎలా మనం ఏ మంచి గుణములను సంతరించుకోవాలో ఒకటి రెండు సార్లు తడబడకుండా ఉన్నాం, కానీ ఊంచుకోవడం అలవాటు అవుతుంది. అంత గొప్ప ramayanam, అంత గొప్ప రామచంద్రమూర్తి, అటువంటి సీతమ్మ, ఆ సీతారాముల యొక్క అనుగ్రహ విశేషము చేత మన మనసులు ధర్మము యందు బాగా ఊంచుకొని నిలబడుగాక.